Hi friends, welcome back to our channel. ఈరోజు ఎల్లిపాయ కారం తో కోడిగుడ్డు కూర ఎలా చేద్దామో చూద్దాము. ఫస్ట్ ఎల్లిపాయలు ఒక నాలుగు, జీలకర్ర, కొద్దిగంత ఉప్పు, కారం తీసుకొని ఇలా ఎల్లికాయ ఎల్లిపాయ కారంలాగా దంచుకోవాలి. ఇలా దంచుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక త్రీ ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టి ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయినాక ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇలా ఆమ్లెట్ లాగా వేసుకొని వన్ సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మొత్తం మ్యాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత అదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు కొంచెం వేడైనాక ఒక నాలుగు రెబ్బలు వెల్ కరివేపాకు వేసుకొని మనం ముందుగా ఫ్రై చే దంచి ఉంచుకున్న ఎల్లిపాయ కారంని ఇలా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయిన దీని తర్వాత మనం ఎగ్స్ని బ్రేక్ చేసిన దాన్ని వేసుకొని తర్వాత కొద్దిగంత తర్వాత కొద్దిగంత కొత్తిమీర వేసి మొత్తం కలుపుకోవాలి.